ఒకప్పుడు పేరెంట్స్కి ఇష్టం లేకపోతే ఇష్టపడిన వాడిని కానీ వదులుకొని పేరెంట్స్ చెప్పిన వాళ్ళనే పెళ్లి చేసుకునేవాళ్ళు. కానీ ఈ జనరేషన్లో ఎలా ఉంది అంటే పేరెంట్స్ని వద్దనుకొని ఇష్టపడిన వాళ్ళనే పెళ్లి చేసుకుంటున్నారు. మరి ఇంత దారుణంగా తయారయ్యారు. పే అంటే వాళ్ళ లవ్కి ఫ్యామిలీ మెంబర్స్ అడ్డొస్తున్నారని చెప్పి వాళ్ళకి లైఫ్ ఇచ్చిన వాళ్ళని వాళ్ళు చంపేయాలి అనంత సిచ్యువేషన్కి వెళ్ళిపోయారు. దాన్ని లవ్ అంటారా ఏమంటారో నాకైతే అర్థం కావట్లేదు. టెన్త్ క్లాస్ చదివే ఒక అమ్మాయి తన లవర్ కోసం వాళ్ళ తల్లినే చంపేసింది లవర్తో కలిసి. ఇంకా అలాంటి వాళ్ళని ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. ఈ జనరేషన్లో ఎక్కడ చూసినా హస్బెండ్ని చంపేశారు, ఒక లవర్ కోసం హస్బెండ్ని చంపేశారు, లవర్ కోసం ఫ్యామిలీ మెంబర్స్ని చంపేశారు. ఏంటో ఈ ఎక్కడ చూసినా ఇవే. నిజం కడుపున పుట్టిన వాళ్ళని కానీ వాళ్ళు వదలట్లేదు. తొమ్మిది నెలలు మోసి కన్న పిల్లల్ని కానీ వాళ్ళు చంపేసి లవర్ కోసం వెళ్ళిపోతున్నారంటే వాళ్ళని ఏమంటారో నాకు ఇది తెలియదు. అంత కష్టంగా ఉన్నప్పుడు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి? పెళ్లి చేసుకున్న వాళ్ళ లైఫ్ తీసేయాలంత ఆలోచన ఎందుకు వస్తుంది? మరి సైకోలా తయారవుతున్నారు అందరూ ఆడవాళ్ళు, స్పెషల్లీ వాళ్ళకే చెప్తున్నాను నేను. అంటే అందరి గురించి కాదు, చాలా మంది హస్బెండ్ని వాళ్ళు టార్చర్ పెట్టినా బాగా చూసుకునే ఆడవాళ్ళు ఉన్నారు.
అసలు వాళ్ళ గిల్ట్ అనేది.
అనేదే ఉండదా? మనం ఇలా ఎందుకు చేసాము అని అసలు అనిపించదా వాళ్ళకి?